TopTeluguNews కి స్వాగతం. విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ఎంసిపిఐయు పార్టీ ఆధ్వర్యంలో విజయవాడ పంజా సెంటర్లో గ్యాస్ సిలిండర్ రేటు పెంచడంపై నిరసన. ఎంసిపిఐయు పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కాదర్ బాషా మాట్లాడుతూ,
బీజేపీ పార్టీ పేద ప్రజల మీద ధరలు భారం మోపింది. ఇది బీజేపీ పార్టీ కాదు, భారాల జనతా పార్టీ. ఎన్నికల ముందు గ్యాస్ ధరలు తగ్గించి ఎన్నికల తర్వాత ధరలు పెంచడం షరామామూలైపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పటికీ పెరగకపోయినా గ్యాస్ సిలిండర్ల మీద 50 రూపాయలు, పెట్రోల్ డీజిల్ పైన మరో 2 రూపాయలు పెంచారు. దేశవ్యాప్తంగా పేద ప్రజల మీద బీజేపీ ప్రభుత్వం 32,000 కోట్ల రూపాయల భారం మోపింది. పేద మధ్య తరగతి ప్రజలు ఇంటి అద్దెలు కట్టుకోలేక నిత్యావసర సరుకులు కొనలేని పరిస్థితిలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో మాయాకూటమి ప్రభుత్వం ట్రూ యాప్ ఛార్జీల పేరుతో కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెంచేసింది. పాల ధరలు కూడా పెంచేశారు. వెంటనే పెంచిన ధరలు తగ్గించాలని, లేకుంటే ప్రజలు తొందరలోనే మీకు బుద్ధి చెప్తారని అన్నారు.
భారతీయ జనతా పార్టీ పేద ప్రజలపై భారాలు మోపింది. అందుకే ఎంసిపిఐయు పార్టీ ద్వారా మేము వాళ్ళకి ఈరోజు ఒక పేరు పెట్టాం, భారాల జనతా పార్టీ. పేద ప్రజలపై భారాలు మోపుతా ఉంటది. ఎక్కడ ఏదైతే రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ఒక 50 రూపాయలు గ్యాస్ ధరలపై, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరపై తగ్గించడం, ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ పెంచడం, ఇది షరామామూలు అయిపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తగ్గినప్పటికీ కూడా మన భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం 11 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంట్లో వాడేటువంటి గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు, ఉజ్వల గ్యాస్ ధరల పైన కూడా పెంచడం జరిగింది. అలాగే డీజిల్ పై కూడా 2 రూపాయలు, పెట్రోల్ డీజిల్ పై కూడా 2 రూపాయలు పెంచడం జరిగింది. దేశవ్యాప్తంగా 32,000 కోట్ల రూపాయలు పేద మధ్య తరగతి కుటుంబాలపై భారాలు మోపింది. ఇది మంచి పద్ధతి కాదు. పేద మధ్య తరగతి కుటుంబాలు ఈరోజు ఇంట్లో అద్దెలు కట్టుకోలేక నిత్యావసర వస్తువులు కందిపప్పు, మినపప్పు, అలాగే మొన్న కూడా పాల ప్యాకెట్లు పెరిగిపోయినాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మహాకూటమి కాదు, మాయా కూటమి. ఇక్కడ ఉన్నటువంటి మాయా కూటమి ట్రూ అప్ ఛార్జీ, సర్ఛార్జీ పేరుతో కరెంట్ ఛార్జీలు కూడా విపరీతంగా పెంచింది. దీనివల్ల పేద ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. తక్షణమే పెంచినటువంటి గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించేంత వరకు కూడా మా పోరాటం ఆగమని చెప్పి మిమ్మల్ని ఏ రకంగా బుద్ధి చెప్పాలో ప్రజల్ని చైతన్యవంతులు చేసి మిమ్మల్ని తొందరలోనే బుద్ధి చెప్పే రోజులు దగ్గరపెట్టని చెప్పి మీ ద్వారా కోరుతాను.